Yeah, welcome to Cube TV. This is Doctor Nandini from Care and Cure Homeo Clinics. ఇవాళ మనం యాక్నే are pimples గురించి మాట్లాడుకుందాము. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ లైఫ్ టైంలో ఏదో ఒకసారి pimples వల్ల బాధపడే ఉంటారు ఖచ్చితంగా. ఎస్పెషల్లీ టీనేజర్స్ అండి, వాళ్ళకి స్కిన్ కావచ్చు, హెయిర్ కావచ్చు, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో మోస్ట్లీ టీనేజ్ లోపలే మనం ఈ యాక్నే are pimples problem అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. అంటే మనకి టీనేజ్ లోపల శరీరంలో చాలా రకాల హార్మోనల్ చేంజెస్ కావచ్చు, మెంటల్లీ ఫిజికల్లీ రకరకాల మార్పులకి హ్యూమన్ బాడీ అనేది లోనవుతుంది. కాబట్టి ఆ టైంలో జరిగే హార్మోనల్ రియాక్షన్స్ వల్ల చాలామంది యంగ్ అడల్ట్స్ లోపల, టీనేజ్లో ఉన్న అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిల లోపల కావచ్చు, ఈ pimples సమస్య అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. సో చాలామంది ఏంటంటే ఆ pimples రాగానే ఇరిటేట్ అయిపోయి వాటిని గిల్లేసి లేకపోతే కొంచెం డిస్టర్బ్ చేయడం వల్ల అవి మచ్చల్లాగా కూడా పడుతూ ఉంటాయి. కాబట్టి అసలు ఈ యాక్నే ఏంటి, pimples అసలు ఎన్ని వెరైటీస్ ఉంటాయి, ఇవి రావడానికి గల కారణాలు ఏంటి, మెకానిజం ఏంటి, రాకుండా చూసుకోవడానికి జాగ్రత్తలు ఏంటి, ఎలాంటి ఫుడ్ తీసుకోవచ్చు అనే విషయాల గురించి ఇవాళ మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో ఫస్ట్ టైప్స్ కనుక మనం తీసుకుంటే ఫంగల్ అండి, నెక్స్ట్ వచ్చేసి సిస్టిక్, హార్మోనల్ అండ్ నాడ్యులర్. యూజువల్గా మనం ఈ 4 వెరైటీ ఆఫ్ యాక్నే అనేది ఎక్కువగా చూస్తుంటాము. ఫంగల్ అంటే ఏంటంటే కొంతవరకు ఫంగస్ కావచ్చు, ఈస్ట్ కావచ్చు, మన హెయిర్ ఫాలికల్స్ లోపల బాగా లోడ్ అయిపోవడం వల్ల పోర్ అనేది క్లాగ్ అవుతుంది. ఎప్పుడైతే మనకి హెయిర్ ఫాలికల్ పోర్ అనేది క్లాగ్ అవుతుందో అప్పుడు మనకి పింపుల్ అనేది ఫామ్ అవుతుంది. సో ఇప్పుడు సిస్టిక్ లోపల తీసుకుంటే ఏంటంటే మనకి బాగా పస్ వస్తుంది అనమాట. సిస్టిక్ లోపల పస్ వచ్చేసి ఇట్లా ట్యూబ్యూల్ లాగా వస్తుంది అనమాట మనకి. ఇది కొంతవరకు నొప్పి, ఇన్ఫెక్షన్, ఇచ్చింగ్ కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. Next hormonal acne. Hormonal acne అనేది ఏంటంటే ఎస్పెషల్లీ ముఖ్యంగా అమ్మాయిల లోపల ఎక్కువ చూస్తూ ఉంటాము. అంటే పీరియడ్ టైమ్స్ లోపల, అంటే ఇప్పుడు పీరియడ్ రావడానికి ఒక 1 వీక్ ముందు కావచ్చు, పీరియడ్స్ టైంలో కావచ్చు, చాలామంది అమ్మాయిల లోపల మొటిమలు అనేవి వస్తూ ఉంటాయి హార్మోనల్ చేంజెస్ వల్ల. ఈస్ట్రోజన్, ప్రొజెస్టిరాన్ యాక్టివిటీస్ వల్ల కావచ్చు, లేదంటే మేల్ హార్మోన్స్ టెస్టోస్టిరాన్ పెరగడం వల్ల కావచ్చు, మనకి రకరకాలుగా ఈ హార్మోనల్ యాక్నే అనేది చూస్తూ ఉంటాము. నెక్స్ట్ వచ్చేసి నాడ్యులర్ యాక్నే. ఇది కొంచెం సివియర్ ఫామ్ అండి. ఇదేంటంటే కొంతవరకు బాగా పెయిన్ఫుల్గా ఉంటుంది. అవుటర్ సైడ్ వచ్చేసి మనకి నాడ్యూల్ పింపుల్ అనేది బాగా కనిపిస్తుంటుంది, లోపల సైడ్ వచ్చేసి నాడ్యూల్ ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం సివియర్ ఫామ్ కింద మనం చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కొన్నిసార్లు పాప్యులర్ కూడా ఉంటుందండి. ఇదేంటంటే కొంచెం పర్పుల్ కలర్లో ఉండి ఇట్లా స్కిన్ అంతా స్ప్రెడ్ అవుతుంది, చిన్న చిన్నగా రెడ్ రెడ్ స్పాట్స్ లాగా వచ్చి మనకి స్కిన్ అంతా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇది ముఖ్యంగా ఎఫెక్ట్ అయ్యే ఏరియాస్ కనుక తీసుకుంటే మనం face, forehead, chest, upper back and shoulders.
ఎక్కువగా చూస్తుంటాం. Especially chest, upper back, shoulders లోపల తీసుకుంటే మగవాళ్ళ లోపల ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మనకి యాక్నే అనేవి. కొన్నిసార్లు బాగా డాండ్రఫ్ ఉండడం వల్ల కూడా అది ఫేస్ మీద ఫాల్ అయ్యి కూడా మనకి యాక్నే అనేది రావడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనకి ఎప్పుడైనా కూడా pimples వచ్చినప్పుడు ఎందుకు వస్తుంది, కారణం ఏంటి అనేది మనం ఖచ్చితంగా రూల్ అవుట్ చేసుకోవాలి. ఎందుకంటే రీజన్ తెలిస్తేనే మనం దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది ప్రాపర్గా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు కొంతమందికి జస్ట్ డాండ్రఫ్ వల్ల కూడా ఆ pimples వస్తుంటాయి. కొంతమందికి ఏంటంటే హైజీన్ సరిగ్గా మెయింటైన్ చేయడం పోవడం వల్ల pimples వస్తుంటాయి. కొంతమందికి సివియర్ పాథలాజికల్ ప్రాబ్లం ఉంటుంది, అంటే థైరాయిడ్ కావచ్చు, పీసీఓడి కావచ్చు, ఇలాంటి రీజన్స్ వల్ల వస్తాయి. కాబట్టి రీజన్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు రీజన్ని ఎగ్జాక్ట్గా ఫైండ్ అవుట్ చేస్తే మనకి ట్రీట్మెంట్ పార్ట్ అనేది ఈజీ అవుతుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అసలు ఎందుకు ఫామ్ అవుతుంది పింపుల్ అంటే, మనకి హెయిర్ ఫాలికల్ అనేది చాలా సన్నగా ఉంటుంది అనమాట. ఒక సన్న ట్యూబ్లా ఉంటుంది. దీని లోపల ఏంటంటే జస్ట్ ఒక్క హెయిర్ స్ట్రాండ్, అంటే ఇప్పుడు మన ఒక్క వెంట్రుక పట్టేంత గ్యాప్ మాత్రమే ఉంటుంది అనమాట. కాకపోతే due to so many reasons వల్ల, అంటే పొల్యూషన్ కావచ్చు, మనం తీసుకునే ఫుడ్ కావచ్చు, మనం ఉన్న వెదర్ కావచ్చు, మన స్ట్రెస్ కావచ్చు, వాటర్ సరిగ్గా తీసుకోకపోవడము, లేదా గ్లాండ్ సెబమ్ బాగా ఎక్కువ రిలీజ్ అవ్వడము, వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే ఇదంతా క్లాగ్ అయిపోతుంది అనమాట. క్లాగ్ అయిపోయి మనకి పింపుల్ ఫామ్ అవుతుంది. పింపుల్ ఫామ్ అయ్యాక చాలామంది ఆడవాళ్ళ లోపల ఏంటంటే పింపుల్ పైన బ్లాక్ కలర్ ఉంటుంది అనమాట. బ్లాక్ ఉంటే దాన్ని బ్లాక్ హెడ్ అంటాం మనము. అలాగే ఆ పోర్ మీద వైట్ ఉంటే వైట్ హెడ్ అంటుంటాం. చాలా మంది ఆడవాళ్ళ లోపల ఈ బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఈ నోస్ దగ్గర కావచ్చు, లేదంటే లిప్స్ చుట్టూరా కావచ్చు, ఈ చిన్ భాగంలో కావచ్చు, మనం ఎక్కువగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటే ఇవి మనం జనరల్గా చూసే పింపుల్ వెరైటీస్, అవి ఏ ఏరియాస్లో వస్తాయి అండ్ ఎందుకు మనకి పింపుల్ వస్తుంది అనేది మనం చూసాం. ఇప్పుడు ముఖ్యంగా సెబేషియస్ గ్లాండ్స్ అనేవి ఉంటాయండి మన శరీరం లోపల, ఆయిల్ గ్లాండ్స్ అంటాం వీటిని. ఇదేంటంటే సెబమ్ అనే ఒక మెటీరియల్ని సెక్రెట్ చేస్తుంది. ఇదేంటంటే కొంచెం మన స్కిన్ లోపల ఆయిల్ మెయింటైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకు అది కొంతవరకు రక్షణ కల్పిస్తుంది. ఎప్పుడైతే యాక్టివిటీ పెరుగుతుందో, ఆ సెబమ్ అనేది ఎక్కువ రిలీజ్ అయినప్పుడు మనకి పోర్స్ అనేవి క్లాగ్ అయిపోయి మనకి ఈ యాక్నే అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి రీజన్స్. రీజన్స్ తీసుకుంటే ఫస్ట్ పొల్యూషన్ అండి. పొల్యూషన్ అనేది మనము ఇంక అందరం ఫేస్ చేస్తున్నాం ఇప్పుడు, అది మనం తప్పించుకోలేనిది. సో పొల్యూషన్ కావచ్చు, బాగా స్పైసీ ఫుడ్ తినడం కావచ్చు, వాటర్ ఇంటేక్ లేకపోవడం కావచ్చు, ఇలా చాలా రకాల ఫిజికల్ అండ్ ఎమోషనల్ ఫ్యాక్టర్స్ వల్ల, ఈవెన్ సరిగ్గా నిద్ర లేకపోయినా, బాగా స్ట్రెస్ ఎక్కువ ఉన్నా కూడా pimples రావడానికి అవకాశం ఉంటుందనడంలో ఎట్లాంటి డౌట్ లేదు మనకి. నెక్స్ట్ వచ్చేసి జాగ్రత్తలు, కేర్.
How to care pimples. First వచ్చేసి కంపల్సరీ ఈ pimples తోటి బాధపడే వాళ్ళు ఫేస్ని రెగ్యులర్గా రోజులో ఒక 3 నుంచి 4 సార్లు కొంచెం చల్లని నీళ్ళతో వాష్ చేసుకోవడం ద్వారా ఏంటంటే ఫేస్ అనేది క్లీన్గా ఉంటుంది. మనం డస్ట్ లేకుండా చూసుకోవాలి ఫేస్ మీద. నైట్ పడుకునేటప్పుడు కూడా కంపల్సరీ ఫ్రెష్ అయ్యి ఫేస్ బాగా క్లీన్ చేసుకున్న తర్వాతనే మేకప్, ఎస్పెషల్లీ అమ్మాయిలు మేకప్ ఎవరైతే యూజ్ చేస్తారో మేకప్ రిమూవ్ చేసిన తర్వాత ఒక మంచి మాయిశ్చరైజర్ అప్లై చేసుకున్న తర్వాతనే పడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అండ్ దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసి వాటర్ కంపల్సరీ మనం తీసుకోవాల్సిన వాటర్ కంటెంట్ అనేది ప్రాపర్గా మెయింటైన్ అయ్యేలాగా చూసుకోవాలి. అండ్ స్కిన్ని బాగా డ్యామేజ్ చేసే అత్యధికంగా రసాయనాలు ఉన్న క్రీమ్స్ కావచ్చు, లోషన్స్ కావచ్చు వాడొద్దు. ఫుడ్ విషయానికి వస్తే మనకు ప్రతి స్పెసిఫిక్ స్కిన్ కంప్లైంట్స్కి అంటే ఎలాంటి కంప్లైంట్కైనా కూడా కొన్ని రకాల స్పెసిఫిక్ ఫుడ్స్ ఉంటాయి మనం వాటిని కంట్రోల్ చేయడానికి. సో అలా ముఖ్యంగా మనము pimples లోపల తీసుకుంటే జింక్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ గురించి మాట్లాడుకుందాం మనం ఇవాళ. ఈ జింక్ అనేది ఏంటంటే మనకి స్కిన్కి చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ ఫేస్కి వచ్చినప్పుడు ఏంటంటే ఇది మినరల్ అనమాట. సో మనకి ఇది ఏజింగ్ అంటే త్వరగా వయసు పెరగకుండా మన స్కిన్ అనేది ఎప్పుడు మంచిగా ఉండడానికి ఈ జింక్ అనేది తోడ్పడుతుంది. సో కొంతవరకు ఈ pimples తోటి బాధపడే వాళ్ళు ఏంటంటే జింక్ రిచ్ ఉన్న ఫుడ్ తీసుకోవడం ద్వారా ఆ కంప్లైంట్ని కొంతవరకు కంట్రోల్ చేసుకోవచ్చు. అవేంటి అంటే ఫస్ట్ మనకి చిక్పీ అంటే శనగలు అని చెప్తుంటాం కదా, ఈ శనగల లోపల కొంతవరకు జింక్ అనేది ఎక్కువ ఉంటుంది. స్ప్రౌట్స్ కింద కూడా మనం వీటిని తీసుకోవచ్చు. కొంచెం ఉడకబెట్టుకొని ఇన్ బిట్వీన్ the meals లాగా కావచ్చు, స్నాక్ లాగా కావచ్చు, మనం వీటిని తీసుకోవచ్చు. సో దీంట్లో ఫైబర్ అండ్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది మన డ్యామేజ్ అయిన స్కిన్ని కొంతవరకు రిపేర్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆయిస్టర్స్ అంటాము, వీటి లోపల కూడా జింక్ ఎక్కువగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాలకూర, ఎస్పెషల్లీ పాలక్. చాలామంది మొన్న నా దగ్గరకు వచ్చిన ఒక పేషెంట్ అడిగింది, మేడం పాలకూరలో జింక్ ఎక్కువ ఉంటుందంట కదా, ఇది తీసుకోవడం ద్వారా స్కిన్కి మంచిదా అని చెప్పేసి. సో ఎస్, పాలకూర లోపల కూడా జింక్ బాగుంటుందండి. రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా ఏంటంటే మనకి స్కిన్ అనేది ఫ్రెష్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. అండ్ దాంతోపాటు ఏంటంటే మనము కొంతవరకు కీరా, water melon, water melon seeds లోపల కూడా మనకి కొంతవరకు వాటర్ మిలన్ గింజల లోపల కూడా కొంతవరకు మనకి జింక్ అనేది లభిస్తుందండి. సో వాటర్ మిలన్, కీరా, మస్క్ మిలన్, క్యాప్సికమ్, బీరకాయ, సొరకాయ ఇట్లాంటి ఆహార పదార్థాలను మనం డైట్లో చేర్చుకోవడం ద్వారా మనం తీసుకునే వాటర్తో పాటు మన ఫుడ్ లోపల కూడా మనకు వాటర్ అనేది సప్లిమెంట్ అవుతుంది. దానివల్ల కూడా మనకి కొంతవరకు ఈ pimples అనేవి ఎక్కువగా రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అండ్ ముఖ్యంగా మిల్క్ అండి.
మిల్క్ కావచ్చు, కర్డ్ కావచ్చు, రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా ఏంటంటే దానివల్ల కూడా మనకి కొంతవరకు ఈ pimples అనేవి కంట్రోల్లో ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ ఏంటంటే కంక్లూజన్, pimples లోపల కాజ్ ఏంటి అనేది ఫైండ్ అవుట్ చేసుకోండి. కాజ్ ఏంటి అనేది ఫైండ్ అవుట్ చేసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. ముఖ్యంగా హార్మోనల్ యాక్నేలో కనుక మనం తీసుకున్నట్టయితే పీసీఓడి కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, ముందు దాన్ని కంట్రోల్ చేస్తేనే మనకి ఈ యాక్నే ప్రాబ్లం అనేది తగ్గుతుంది. చాలామంది అమ్మాయిలను చూస్తుంటాం పేషెంట్స్ని, టీనేజ్లో ఉన్న అమ్మాయిలు ఈ యాక్నే మీద ఫోకస్ చేసి వాళ్ళ ఇంటర్నల్ హెల్త్ మీద వాళ్ళు అంతగా పట్టించుకోరు. సో ఇప్పుడు దీన్ని ఓన్లీ స్కిన్ ట్రీట్మెంట్ కోసం అని తిరిగి తిరిగి వాళ్ళ స్కిన్ డ్యామేజ్ చేసుకొని లాస్ట్కి హోమియో ఫిజిషియన్స్ దగ్గరకు వస్తారు. సో ఎప్పుడైతే వాళ్ళకి ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది కంట్రోల్ అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి ఆ pimples ప్రాబ్లం అనేది రావడం తగ్గిపోతుంది. సో రూట్ కాజ్ ట్రీట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ pimples ని గిల్లడం కానీ వాటిని డిస్టర్బ్ చేయడం కానీ చేయొద్దండి. ఆ మచ్చలు ఒకసారి పడితే మనకి అంత తొందరగా పోవు. కాబట్టి ఏంటంటే ఈ జాగ్రత్తలు తీసుకుంటే కొంతవరకు మనం ఈ పింపుల్ సమస్య నుంచి తగ్గించుకోవచ్చు. So thank you so much.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్, మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.